Hi friends, welcome to my channel. ఈరోజు జొన్నపిండితో ఒక న్యూ వెరైటీ చేసి చూపిస్తానండి. యాక్చువల్గా జొన్నపిండితో దోశలు కానీ రొట్టెలు కానీ చేసుకుని తింటారు. ఇదైతే వెరైటీగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరైనా వెయిట్ లాస్ అవుదామని అనుకునే వారికి మాత్రం ఈ రెసిపీ చాలా యూస్ఫుల్ అవుతుందండి. ఒక గ్లాస్ జొన్నపిండి తీసుకున్న తర్వాత దానికి మనం ఒక హాట్ వాటర్ వేసుకొని కలుపుకోవాలి. దానిలో అలాగే వన్ కప్పు మిల్క్, ఒక లిటిల్ బిట్ సాల్ట్ వేసుకొని మనం జంతికల పిండి ఎట్లా అయితే మనం ముద్దగా చేసుకుంటామో జొన్న పిండిని అట్లా చేసుకోవాలండి. వన్ గ్లాస్కి వన్ గ్లా ఒక కప్పు మిల్క్ పడుతుంది. అట్లా కొద్ది హాట్ వాటరు, ఒక లిటిల్ బిట్ సాల్ట్ కూడా యాడ్ చేసుకొని జంతికల పిండిలా తయారు చేసుకొని మనం జంతికల గొట్టం ఉంటుంది కదండి, అది కూడా సింగిల్ హోల్ ఉన్న ప్లేట్ వేసుకోవాలండి. దానిలో గొట్టంలోకి వేసుకొని అచ్చు జంతికలు ఎట్లా అయితే మనం ఇట్లా రౌండ్ తిప్పుకుంటామో ఒక ప్లేట్ పెట్టుకొని ఇట్లా రౌండ్గా అంటే థ్రెడ్లా పడుతూ ఉంటుంది. అట్లా పడిన తర్వాత మనం ఏం చేయాలంటే ఒక నైఫ్ తీసుకొని చక్కగా ఇంచ్ అయితే ఇంచ్, లేకపోతే టూ ఇంచెస్ అయినా అది మీ చాయిస్. పెద్దగా కావాలంటే టూ ఇంచెస్ కట్ చేసుకోండి, కాదు టూ వన్ ఇంచ్ అయితే బాగుంటుంది చిన్నగా అనుకుంటే వన్ ఇంచే కట్ చేయండి. నైఫ్ తీసుకొని చక్కగా నేను చూపిస్తున్న ఈ వీడియోలో నేను ఎట్లయితే చూపిస్తున్నానో అట్లా కట్ చేసుకొని అట్లా ప్రక్కన పెట్టుకోవాలండి. ఇవి జొన్న పిండితో చేసే తానికలు చాలా బాగుంటుంది. ఎవరైనా వెయిట్ లాస్ అవుదాం అనుకునేవారు ఎప్పుడు జొన్నపిండి తినడం అనేది చాలా మంచిది. వెయిట్ అనేది బాగా లాస్ అవుతుంది. అలాగే మన హెల్త్కి కూడా జొన్నపిండి చాలా మంచిది రైస్తో చూస్తే. సో చాలామంది రైస్ని అవాయిడ్ చేసి జొన్నపిండితో చాలా రొట్టెలు దోశలు చేసుకుంటున్నారు. అలాంటి వారికి ఇది ఒక వెరైటీ, దోశలా కాకుండా రొట్టెగా కాకుండా వెరైటీగా ఉంటుందండి. మనం నెక్స్ట్ అలా అన్నీ కట్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద బాండి పెట్టుకొని ఒక గ్లాసు జొన్నపిండి తీసుకున్నాం కనుక same double two glasses water add చేయాలండి. టూ గ్లాసెస్ వాటర్కి ఇది కొద్ది స్వీట్ ఐటమ్ అండి, వన్ గ్లాసు బెల్లం వేసుకోవాలి. ఇది మాది ఆర్గానిక్ బెల్లం అండి. ఒకవేళ కాదు మాకు షుగర్ అయితే ఇష్టం అంటే షుగర్ వేసుకున్నా కూడా బాగుంటుంది. ఇట్లా ఆర్గానిక్ బెల్లం వేసుకున్న తర్వాత నార్మల్ బెల్లం అయినా వేసుకోవచ్చు, టేస్ట్ అయితే బాగుంటుంది. తర్వాత ఈ రెండు బాగా కుక్ అయిన తర్వాత మనం ఆల్రెడీ ఈ తానికలు కట్ చేసుకున్నాం కదండి, వన్ ఇంచ్ లేకపోతే టూ ఇంచెస్తో ఆ కుక్ అయిన ఈ బెల్లం వాటర్లోకి మనం యాడ్ చేయాలండి. దీనిలో మనం నేను చూపి మర్చిపోయాను కానీ తీయడు, దీనిలో ఒక ఒక రెండు ఇలాచీ పౌడర్లా కూడా చేసి వేసుకోవాలి. నెక్స్ట్ దీనిలో ఒక టూ త్రీ స్పూన్స్ గీ వేసుకున్నా కూడా బాగుంటుంది, చాలా కమ్మగా ఉంటుంది. వెయిట్ లాస్ రెసిపీ అన్నాను కనుక నేను గీ అన్నది అవాయిడ్ చేశాను. ఇట్లా అన్నీ వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ మనం కుక్ అయిన తర్వాత రెడీ టు ఈట్ అండి, చక్కగా తినొచ్చు. జొన్నపిండితో దోశలు రొట్టెలు బోర్ కొడుతుంది కనుక ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి, కమ్మగా ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ మనం ఆ పిండిలో వన్ కప్పు మిల్క్ వేసుకున్నాం కనుక కమ్మగా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ చాలా వండర్ఫుల్గా ఉంటుందండి. ఇది విధంగా చెప్పాలంటే చాలా పాత రెసిపీ. మా ఇంట్లో జొన్న పిండితో ఇట్లా చేస్తారండి. రొట్టెలు చేస్తే మేము తినం, ఒక మంచి కూర ఉంటే కానీ తినమని ఇట్లా చేస్తారు.